ఉన్న సంగం మండలం నుంచి సొంత వాహనాల్లో మరి ఎక్కువ సంఖ్యలో ప్రతినిధుల సభలకి హాజరవ్వడం జరిగింది. ఈరోజు సంగం మండలం నుంచి సుమారు 50 వాహనాల్లో సంగం మండలం అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో మరి మహానాడు లాస్ట్ రోజు బహిరంగ సభకు హాజరు కావడం, మా రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి యొక్క ఆదేశానుసారం ఈరోజు అందరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో మరి ఒక గ్రామానికి ఒక బస్సు పెడితే మాకు ఒక బస్సు చాలదు, మాకు ఇంకా కూడా బస్సు పెట్టమని మరి జనాలందరూ కూడా మరి రెట్టించిన ఉత్సాహంతో ప్రతి గ్రామంలో కూడా మాకు మేము వస్తాం మహానాడుకి అని చెప్పి మరి రావడం జరిగింది ఈరోజు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక సిస్టమ్, ఒక పద్ధతి. మరి అదేవిధంగా మా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళ సిద్ధాంతంతో ఆయన మా అందరినీ కూడా ఒక విధానపరంగా మమ్మల్ని అందరినీ నడిపిస్తున్నాడు. ఈరోజు మరి మహానాడుకి వెళ్ళేటటువంటి ఈ గ్రామాల్లో నుంచి వెళ్ళేటటువంటి నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా భోజన వసతి అయితేనేమి, మరి బస్సు సౌకర్యాలు అయితేనేమి అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా, ఒక పద్ధతిగా ఏర్పాటు చేయడం, ఎక్కడ భోజనం ఉంటుంది, మరి రిటర్న్లో ఎక్కడ భోజనం ఉంటుంది, ఇవన్నీ కూడా మా అందరికీ ముందుగానే వాట్సాప్ మెసేజ్ల ద్వారా మా మంత్రివర్యులు మరి కార్యాలయం నుంచి మా అందరి నాయకులందరికీ కూడా ఎప్పటికప్పుడు మరి తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా సంగం మండలంలోని ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి అన్ని తెలుగుదేశం పార్టీ నాయకులకి, కేడర్ అందరికీ కూడా మేము చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీరు మీరు వెళ్ళినటువంటి బస్సుల్లో మరి సురక్షితంగా కార్యక్రమానికి చేరుకొని అక్కడ బహిరంగ సభ కార్యక్రమం అనంతరం మళ్ళా మీరు ఏదైతే బస్సులో వెళ్ళారో అదే బస్సులో రావడం, మరి తిరుగు ప్రయాణంలో కూడా అందరికీ భోజనం వస్తే మా మంత్రి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. మా తిరుగు ప్రయాణంలో అందరూ కూడా భోజనం వస్తుంది తీసుకొని మరి అందరూ కూడా సురక్షితంగా మరి మీ మీ ఇళ్లకు చేరుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి సంగం మండలంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై ఆనం.
ఆత్మకూరు నియోజకవర్గం నుంచి కడప జిల్లా సబ్బాపురం గ్రామానికి మహానాడు కార్యక్రమంలో పాల్గొనడానికి ఆత్మకూరు నియోజకవర్గం నుండి సంగం మండలంలో రామనారాయణ రెడ్డి గారి సమక్షంలో మేమందరం తరలి వెళ్తున్నాము. అందరికి చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
సర్దుబాటు చేస్తా. ఎక్కడయ్యా?
చేసి మనకు ఫార్వర్డ్ చేస్తారా?